మహీమూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. ఈ శ్లోకంలో శంకరులు అమ్మవారిని ధ్యానించేటువంటి విధానాలలో ఒకటైనటువంటి సూక్ష్మ ధ్యానాన్ని గురించి తెలియజేశారు. ఇంతకు ముందర శ్లోకంలో తెలుసుకుందాం అమ్మవారి యొక్క శక్తి బా అమ్మవారి యొక్క రూపంలో స్థూల రూపము, సూక్ష్మ రూపము, సూక్ష్మతర రూపము, సూక్ష్మతమ రూపము అని. ఇక్కడ అమ్మవారి యొక్క సూక్ష్మ రూపాన్ని గురించి తెలియజేస్తూ ఆ సూక్ష్మ శక్తే కుండలిని రూపమైనటువంటి అమ్మవారు. సరిగ్గా మన యొక్క మనస్సు బుద్ధి పెట్టి ప్రయత్నం చేస్తే సాధకుడు యోగ ప్రక్రియలో పైకి లేచి సహస్రారంలో శివతత్వంతో ఏకత్వాన్ని పొందేటువంటి స్థితి ఈ శ్లోకంలో చెప్పబడింది. మన శరీరంలో షట్ చక్రాలు అంటే ఆరు చక్రాలు ఉంటాయని మనకు తెలుసు. లలితా సహస్రనామంలో ఈ చక్రాల ప్రస్తావన చాలా విస్తృతంగా వస్తుంది. ఆ చక్రాలు మూలాధారము, మణిపూరకము, స్వాధిష్టానము, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ ఈ చక్రాలు. ఈ ఆరు చక్రాలకి కులపథము అని పేరు. అందులో ముందుగా మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం అని చెప్తారు. అంటే మొట్టమొదటిది మహీం మూలాధారే అంటే మూలాధారం నుండి ఆజ్ఞాచక్రం వరకు ఉన్నటువంటి ఆరు చక్రాలకు కులపథం అని పేరు పెట్టి దానినే సుషుమ్న అంటారు. కుండలిని యోగ రహస్యం మూలాధారాది షట్చక్రాల తత్వం గురించి తెలుసుకుంటాం. ఇందులో మూలాధార చక్రంలో దీనిని ఆధార చక్రము అంటారు. మనకున్నటువంటి ఆరు చక్రాల గురించి ఇక్కడ ఒక చక్కటి వివరణ ఇవ్వబడుతుంది. ఈ ముందరిది ఆధార చక్రము, దీన్నే మూలాధారము అంటారు. అంటే ఈ చక్రము సర్వాధారభూత చక్రము అని కూడా అంటారు. ఎందుకంటే ఈ చక్రం దీని మీదే మన శరీరం అంతా ఆధారపడి ఉంటుంది. దీని ఈ చక్రం యొక్క లక్షణం పృథ్వీతత్వం. అటువంటి ఆధార చక్రం మూలాధారం. ఇక్కడి నుంచి కుండలిని శక్తి పైకి లేస్తుందని చెప్తారు. రెండవది మణిపూర చక్రం. ఈ చక్రానికి అధిష్టాన దేవత భగవతి. మణికాంతులతో నింపుతుంది కాబట్టి ఈ చక్రానికి మణిపూరము అనే పేరు. సమయాచారాన్ని ముందర చెప్పుకున్నాం, సమయాచారము కులాచారము. సమయాచారాన్ని పాటించేటువంటి వారు అమ్మవారిని మానసికమైనటువంటి పూజలతోటి పూజిస్తారు, మానసికమైన మణులతో పూజిస్తారు. దీన్ని జయించే సాధకునికి నీటిపై తేలడం, నడవడం వంటి శక్తులు వస్తాయి. ఇంకా తర్వాతది స్వాధిష్టాన చక్రం.
స్వాధిష్టాన చక్రాన్ని అమ్మవారు స్వయంగా అధిష్ఠించి గ్రంథి కల్పన చేసిన చక్రం ఇది. కనుక దీనికి స్వాధిష్టానము అని పేరు. ఇది అగ్నితత్వం కలిగినది. ఏ యోగి అయితే దీన్ని సంపాదించుకుంటాడో, అంటే దీన్ని జయించినటువంటి యోగికి అగ్నిపైన నడిచే శక్తి లభిస్తుంది. ఈ రోజున కూడా కొంతమంది గొప్ప గొప్ప యోగీశ్వరులు ఇటువంటి అగ్నితత్వాన్ని కలిగి ఉంటారు, అగ్నిపై నడిచారు అని వింటూ ఉంటాం మనం. తర్వాత అనాహత చక్రం, ఇది హృదయ ఆకాశంలో ఉంటుంది. ఇది వాయుతత్వం కలిగినటువంటిది. దీన్ని జయించినటువంటి యోగి వాయువు యొక్క దెబ్బకు కూడా లొంగడు, అంటే వాయువు ఇతన్ని కదిలించలేదు. అందుకే వాయు వాయువులో తేలే శక్తి ఇంతకు లభిస్తుంది. తర్వాతది విశుద్ధ చక్రం. విశుద్ధము అంటే శుద్ధమైన స్ఫటికమణి వలె కనపడుతుంది, అందువల్ల దీనికి విశుద్ధ చక్రము అని పేరు. ఇది కంఠస్థానం, అంటే గొంతులో వోకల్ కార్డ్స్ దగ్గర ఉంటుంది. ఇది ఆకాశతత్వము. యోగికి ఆకాశ గమనం శక్తి లభిస్తుంది. అంటే ఎవరైతే ఈ శక్తిని ఉపాదిస్తారో ఉపాసిస్తారో, ఏ యోగులైతే దీన్ని కలిగి ఉంటారో వాళ్ళకి ఆకాశ గమన శక్తి లభిస్తుంది. ఇంకా తర్వాతది ఆజ్ఞాచక్రము. రెండు కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. అమ్మవారు ఈ చక్రంలో ఉండి మనకు జ్ఞానాన్ని ఇస్తారు అని చెప్తారు. అందుకనే ఆజ్ఞాచక్రానికి చాలా విస్తృతమైనటువంటి ప చక్కటి విస్తృతమైన వివరణలతోటి ఉంటుంది. ఆజ్ఞాచక్రంలో మనం బొట్టును కూడా పెట్టుకోవడానికి కారణం ఇదే అని చెప్తూ ఉంటాం. అంటే అమ్మవారు అక్కడ ఉండి మనకి జ్ఞానాన్ని ఇస్తుంది. ఇక్కడనే జ్ఞానకిరణం ఉదయించి మెరుపు తీగలా కనబడి మూడు లిప్తల కాలం, అంటే లిప్త అంటే కనురెప్పపాటు, అలాంటి మూడు కనురెప్పపాటు కాలంలో కనిపించి బ్రహ్మగ్రంథిని గ్రంథిని ఛేదించి సహస్రారాన్ని చేరుతుంది. అయితే ఇక్కడ ఈ శ్లోకంలో ఈ చక్రాల గురించి చెప్తూ మూలాధార చక్రం ఉదకతత్వం, మూలాధార చక్రం తర్వాత ఉదకతత్వం కలిగినటువంటి మణిపూరం చెప్పబడింది. కానీ నిజానికి మూలాధారం తర్వాత స్వాధిష్టాన చక్రం చెప్తారు. ఇక్కడ శంకరులు ప్రత్యేకించి పృథివ్యప్తేజువాయురాకాశ అనేటువంటి వరుసలో ముందుగా మూలాధారాన్ని, తర్వాత మణిచక్రాన్ని అంటే జలతత్వాన్ని తెలియజేశారు అని చెప్తారు. కనుక ఈ విధంగా అమ్మవారు మొత్తం ఆరు చక్రాలలో అమ్మవారి యొక్క శక్తిని మనం చూస్తాము అని చెప్తూ, అమ్మా తెల్ భగవతి, నువ్వు మూలాధార చక్రంలో భూమితత్వాన్ని, మణిపూరక చక్రంలో ఉదకతత్వాన్ని, స్వాధిష్టాన చక్రంలో అగ్నితత్వాన్ని, అనాహత చక్రంలో వాయుతత్వాన్ని, విశుద్ధ చక్రంలో ఆకాశతత్వాన్ని, ఆజ్ఞాచక్రంలో మనస్తత్వాన్ని సుషుమ్నా మార్గంలో ఛేదించి, సుషుమ్నా అంటే ముందు చెప్పుకున్నాం, అటువంటి సుషుమ్నా మార్గంలో ఛేదించి సహస్రార పద్మంలో నీ భర్త అయిన సదాశివుడితో కలిసి విహరిస్తున్నావు అని అమ్మవారిని స్తుతిస్తూ మనకి ఆపాదించుకోవలసినటువంటి విషయాన్ని కూడా చక్కగా తెలియజేసేవారు. శ్రీమాత్రే నమః.